మొన్నటి వరకు వైసీపీలో నెంబర్ 2 అంటే ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి తర్వాత విజయసాయిరెడ్డి. ఇప్పుడు ఆయన పార్టీ గుడ్ బై చెప్పేశారు, బయటకు వచ్చేశారు, రాజీనామా చేసేశారు తన రాజ్యసభ సభ్యత్వానికి, పార్టీ సభ్యత్వానికి కూడా. అయితే ఇప్పుడు తాజాగా ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన మీద కేసు ఏదైతే ఉందో దాని మీద విచారణ జరుగుతున్న నేపథ్యంలో కాకినాడలోని సీపోర్టు వాటాల బదిలీకి సంబంధించి ఆయన అసలు రాజకీయాల గురించి మాట్లాడనన్నారు. అసలు ఇక మళ్ళీ వైఎస్ఆర్సీపీ గురించి రాజకీయాల గురించి ప్రస్తావించనన్నారు. కానీ కీలక అంశాలే బయటపెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి విషయాల్లో ప్రధానంగా Jagan చుట్టూ ఒక కోటరీ ఉంది అనేది ఆయన చెప్పుకొచ్చిన మాట. ప్రధానంగా ఆయన చెప్పుకున్నది ఏంటి అంటే Jagan కు తనకు మధ్య కొందరు ద్వితీయ శ్రేణి నేతలు దూరం పెంచారు అంటూ ఆయన కీలక ఆరోపణలు చేశారు. తాను ఎన్ని మెట్లు దిగానో ఆ ద్వితీయ శ్రేణి నేతలు ఎన్ని మెట్లు ఎక్కారో దాంతోనే తాను వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు వచ్చేసినట్లు కూడా చెప్పుకొచ్చారు. వైఎస్ Jagan చుట్టూ కోటరీ ఏర్పడింది అని వ్యాఖ్యానించారు. ఆ కోటరీ నుంచి బయటపడితే తప్ప ఆయనకు భవిష్యత్తు ఉండదు, పార్టీకి భవిష్యత్తు ఉండదు అనేది కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి వాస్తవానికి మొన్నటి వరకు ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి ఎవరి మాట వినరు, ఎవడి మాట వినని సీతయ్య Jagan అన్న అన్నారు. ఇప్పుడేమంటున్నారు? Jagan చుట్టూ ఒక కోటరీ ఉంటుంది, వాళ్ళు చెప్పినట్టే Jagan వింటారు అంటారు, ఆయన వాళ్ళు చెప్పినట్టే Jagan నడుచుకుంటారు అంటారు. మరి ఇందులో ఏది వాస్తవం? Jagan చెప్పుడు మాటలు వింటారా, లేదంటే కొంతమంది చెప్పిన చెప్పుడు మాటలు మాత్రమే వింటారా? ఇది విజయసాయిరెడ్డి గారు ఇస్తున్న క్లారిటీ. ఆ కోటరీ నుంచి బయట పడకపోతే తప్ప ఆయనకు భవిష్యత్తు ఉండదు అన్నారు. కాకినాడ సీపోర్టు వాటాల బదిలీ కేసులో A2గా ఉన్న విజయసాయిరెడ్డి సిఐడి విజయవాడలోని ప్రాంతీయ కార్యాలయంలో విచారించింది. అవసరమైతే మళ్ళీ విచారణకు రావాల్సి ఉంటుంది అని చెప్పి కూడా సూచించింది. కాకినాడ సీపోర్టు వాటాలు కొనుగోలు చేసిన అరబిందో రియాలిటీ ఇన్ఫ్రా కంపెనీతో తనకి ఎలాంటి సంబంధాలు లేవు అని విజయసాయిరెడ్డి తేల్చి చెప్పారు. ఈ నేపథ్యంలోనే Jagan చుట్టూ కోటరీ ఉంది అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇటీవల కాలంలో కొంతమంది నాయకులు గుడ్ బై చెప్పి వైసీపీ నుంచి బయటికి వస్తున్న నేపథ్యంలో వాళ్ళందరూ కూడా ఆ Jagan కోటరీలో చిక్కుకొని ఆ Jagan కోటరీ చెబుతున్న చెప్పుడు మాటలకు జగన్మోహన్ రెడ్డి వింటున్న నేపథ్యంలో పార్టీలో ఎమడలేక కొనసాగలేక బయటకు వచ్చేస్తున్నారు అనేది. మరి ఇది మొత్తానికి నోరు విప్పారు, వైసీపీలో గుట్టు బయట పెట్టారు విజయసాయిరెడ్డి అని అనుకోవాలా, లేదంటే విజయసాయిరెడ్డి కూడా Jagan మీద ఆరోపణలు చేస్తున్నారు అని అనుకోవాలా? ఎవరిష్టం వాళ్ళది.